రేపే శుక్రవారము, అలానే రేపు rathasapthami కూడా చాలా మంచి పవిత్రమైనటువంటి రోజు. rathasapthami అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఈ సృష్టిలో ఇంత వెలుగు, ఇంత కాంతి, ఇంత అద్భుతంగా ఉన్నాము అంటే ఖచ్చితంగా దానికి కారణం అయిన వారు ఎవరు అంటే రవి. రవి అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుని యొక్క వెలుగు అనేది ఈ సృష్టి మొత్తం కూడా వ్యాపించి ఒక అందమైనటువంటి ఒక వెలుగులో మనమంతా బ్రతుకుతూ ఉన్నాము. అయితే అలాంటి సూర్య భగవానుడు రేపు ఉత్తరాయణం పూర్తి చేసుకుని దక్షిణాయనం వైపు తమ 7 బంగారు గుర్రాలపై ప్రయాణమవుతూ ఉంటారు. కాబట్టి రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజునే rathasapthami అంటారు. ఈ rathasapthami అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇక మరీ మంచి రోజు. ఇక రేపు శుక్రవారము rathasapthami రోజున ఎవరైతే deepamlo ఇది ఒక్కటి వేసి వెలిగిస్తారో ఖచ్చితంగా వారి యొక్క దరిద్రం అనేది ఒక్క గంటలో తొలగిపోతుంది. వారికి దశ అదృష్టం అనేది పడుతుంది. వారికి ఉన్న దరిద్రం తొలగిపోగానే వెంటనే లక్ష్మీదేవి వారిని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తుంది. అలానే రేపు సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు పొందడానికి ఎంతో మంచి రోజు. సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు ఎవరైతే పొందుతారో స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆశీర్వాదాలు పొందిన వారికి ఎప్పటికీ కూడా ఆరోగ్య సమస్యలు, ఐశ్వర్యం సమస్యలు రావు. అంతేకాదు వారి యొక్క అందం కూడా చాలా బాగుంటుంది. సూర్య భగవానుడికి ఉన్నటువంటి తేజస్సు కూడా మనకి కూడా వచ్చి తీరుతుంది. ఇక ఏ పనిలోనైనా ఆటంకాలు తొలగిపోతాయి. ఎవరైనా సరే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారైనా సరే, లేదా విద్యారంగంలో ముందుండాలి అనుకునేవారైనా సరే, వ్యాపార రంగంలో కూడా నష్టాలు లేకుండా అధిక లాభాలతో జీవించాలి అనుకునేవారైనా సరే, రేపు ఖచ్చితంగా rathasapthami రోజున deepamlo ఇది vesi veliginchandi. అలానే ఈ చిన్న చిన్న నియమాలు పాటించి రేపు సూర్యభగవానుణ్ణి ఈ విధంగా పూజించండి. ఇలా పూజించడం వల్ల మీ యొక్క సంపద, ఐశ్వర్యం అనేది పెరుగుతూ వస్తుంది. అయితే deepamlo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచిన వారికి రేపు ఖచ్చితంగా సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు కలుగుతాయి. ఆ తరువాత ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. గడపని కూడా శుభ్రం చేయాలి. గడప లక్ష్మీదేవి స్వరూపం. తమ కుటుంబం, తమ పిల్లలు, తమ ఇల్లు బాగుండాలి. ఇంటికి ఎలాంటి నరదృష్టి, చెడు పీడ వంటివి తగలకుండా ఉండాలి అంటే గుమ్మాన్ని ఆ తర్వాత గడపను అలంకరించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముందుగా గడపను పూజించాలి. ఇలా పూజించడం వల్ల ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. ఇంటికి పట్టిన దృష్టి దోషాలు పోతాయి. అన్నీ బాగుండాలి అనే చేసే పూజలో గడప పూజ కూడా ఒకటి. కాబట్టి గడపను ఎప్పుడూ పూజిస్తూ ఉంటే ఇంటికి ఏ దృష్టి దోషమూ తగలదు. ఇంట్లోని వారంతా కూడా చాలా బాగుంటారు. ఇక వారు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం అందరిపై కూడా ఉంటుంది. ఇక ఆ విధంగా గడపను పూజించాక సింహద్వారానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని కానీ లేదా పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. ఆ తరువాత మనం సింహద్వారం పైన అంటే గడప పైన ఎర్రని పుష్పాలు లేదా ఆరెంజ్ కలర్లో ఉండే పుష్పాలను పెట్టాలి. అలానే ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని పోసి అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేసి తూర్పు వైపున ఆ రాగి చెంబుని ఉంచాలి. అలా రేపు ఉంచితే గనక సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు కలుగుతాయి. అలానే ఇక తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో జిల్లేడు ఆకులు, రేగుపళ్ళతో స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ యొక్క దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఎన్నో జన్మాల నుండి అంటే ఏలినాటి శని ఉంటుంది కదా, చాలామందికి తరతరాల నుండి శని ఉంటుంది. శని దోషాలతో చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక కటిక దరిద్రుడు అయినా సరే, పేదవాడైనా సరే కుబేరులుగా మారిపోతారు. ఎంతటి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించక మనం అష్టకష్టాలు పడుతూ ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. ఇక అదేవిధంగా స్నానం ఈ విధంగా చేసే సమయంలో ఖచ్చితంగా ఆదిత్యాయ నమః అనుకుంటూ స్నానం చేయాలి. ఆ తరువాత ఖచ్చితంగా రేపు ఎరుపు రంగు లేదా ఆరెంజ్ కలర్ రంగు దుస్తులను ధరించాలి. ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో ఉన్న దేవుళ్ళ పటాలను శుభ్రం చేసి పూజగదిలో దీపాలను వెలిగించాలి. ఆ తరువాత పూజగదిలో దీపాన్ని రాగి ఆకుపైన కానీ, తమలపాకు పైన కానీ లేదా జిల్లేడు ఆకుపైన కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ మూడు ఆకుల్లో ఏ ఆకుపైన వెలిగించినా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ తరువాత దీపంలో విప్ప నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనెను కానీ పోసి దీపారాధన చేయండి. ఇవేవి మీకు అందుబాటులో లేకపోతే నిత్య దీపానికి మీరు ఏ నూనెను అయితే వాడుతారో ఆ నూనెను దీపకుందుల్లో లేదా మట్టి ప్రమిదల్లో పోసి వాడవచ్చు. ఆ తరువాత దీపాన్ని వెలిగించాక చిటికెడు పచ్చకర్పూరాన్ని దీపంలో వేయండి. ఇలా వేసేయడం వల్ల మీ చుట్టూ ఉండే గాలి కూడా చాలా పరిశుభ్రం అవుతుంది. గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు తొలగిపోతాయి. ఆ గాలి శుద్ధి అవుతుంది. పచ్చకర్పూరం ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా మేలును చేస్తుంది. అయితే దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం ఉంటుంది. అలానే మనం దీపాన్ని వెలిగించడానికి వాడే నూనెలు కూడా చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి నూనె ఒక్కొక్క రకమైనటువంటి సమస్యను తొలగిస్తుంది. deepamlo మనం నువ్వుల నూనెను పోస్తే గనక ఖచ్చితంగా శని బాధలు తొలగిపోతాయి. విప్ప నూనెతో దీపారాధన చేస్తే కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం చూసుకున్నట్లు అయినా, పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయినా దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి పూజలో, పరిహారంలోనూ, అదేవిధంగా ప్రతి వ్రతంలోనూ మంచి చెడ్డ, శుభకార్యం అశుభకార్యం ఎక్కడైనా దీపం వెలగవలసిందే. అశుభకార్యాల్లో కూడా దీపం వెలుగుతుందా అంటే వెలుగుతుంది. కాకపోతే దానికి నియమనిష్టలు అనేవి ఏవి ఉండవు. దీపం ఒకే ప్రమిదలో వెలిగిస్తూ ఉంటారు, ఒకే వత్తిని వేస్తూ ఉంటారు, నూనె ఏదైనా వాడుతూ ఉంటారు, దీప కుందు కింద ఏది పెట్టకుండా వెలిగిస్తూ ఉంటారు. ఇది అశుభకరమైనటువంటి దీపం. ఇక అదేవిధంగా శుభకరమైనటువంటి దీపం ఎలా ఉంటుంది అంటే దీప కుందు కింద ఏదైనా ఆకు ఖచ్చితంగా, అదే శుభకరమైనటువంటి దీపం అయితే గనక మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదల్లో వెలిగిస్తే ఒక ప్రమిదపై ఒక ప్రమిదను ఉంచుతూ ఉంటాము. అలానే ఆ ప్రమిదల కింద తమలపాకు కానీ, జిల్లేడు ఆకు కానీ, రాగి ఆకు కానీ ఏదైనా లేదా ప్లేట్ అయినా ఇలా ఏదైనా ఒక హారతిలో అయినా పెడుతూ ఉంటాము. కానీ కటిక నేలపై మాత్రం దీపాన్ని వెలిగించము. అది శుభకరమైనటువంటి దీపం. అలానే ఎప్పుడూ కూడా శుభకరమైనటువంటి deepamlo రెండు వత్తులు వేసి వెలిగించాలి. అలానే ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగిస్తే దీపానికి ఇంకా చాలా శక్తులు వస్తాయి. దైవశక్తి మరింత ఎక్కువగా పెరుగుతుంది. దీపం వెలిగించగానే ఆ ప్రదేశంలో తెలియని కాంతి, శోభ, అలంకారమయంగా ఉంటుంది. చూడడానికి కన్నుల విందుగా ఉంటుంది. అంతేకాదు, ఆ క్షణంలో దైవం కూడా అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నట్లుగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అక్కడ వస్తుంది. అలా మనకు ప్రతినిత్యము కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో ఏ చెడు శక్తులు నిలవవు. ఎక్కడైతే చీకటి ఉంటుందో, ఎక్కడైతే నిత్య దీపారాధన జరగదో, ఎక్కడైతే లక్ష్మీదేవిని పూజించరో, ఎక్కడైతే దైవభక్తి భావన ఉండదో అక్కడే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎక్కడైతే పరిశుభ్రత సువాసన ఉండదో, ఎక్కడైతే గౌరవ మర్యాదలు ఉండవో, ఎక్కడైతే పెద్దవారిని హింసిస్తూ ఉంటారో, ఎక్కడైతే అనవసరమైనటువంటి కారణాలతో ఇతరులని బాధ పెడుతూ ఉంటారో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కల్లా కపటం లేకుండా, ఇతరులను హింసించకుండా, ఇతరులను బాధ పెట్టకుండా, అనవసరంగా ఎవరిని ఎలాంటి మాటలతో బాధ పెట్టకుండా ఉంటే ఆ క్షణంలో ఆ చోటు లక్ష్మీదేవి ఉంటుంది. ఇక అదేవిధంగా రేపు చాలా మంచి రోజు. rathasapthami అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, శుక్రవారంతో కలిసి వస్తుంది. రేపు కానీ మీరు సూర్యభగవానుణ్ణి ఈ విధంగా పూజిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యాలు కురవడం ఖాయం. గంటలో మీ దరిద్రం తొలగిపోతుంది. ఎన్నడూ చూడని అద్భుతాలు మీరు ఖచ్చితంగా చూసి షాక్ అవుతారు. అయితే ఏం చేయాలి అంటే రేపు rathasapthami రోజున సూర్యభగవానునికి ఆద్యం సమర్పించడం మర్చిపోవద్దు. ఆద్యం సమర్పించాక సూర్యభగవానునికి పెట్టే నైవేద్యం అనేది ఆరు బయట సూర్యకిరణాలు తగిలే విధంగా వండాలి. అది కూడా ఆవు పేడ పిడకలతో వండాలి. అయితే పూర్వకాలంలో అయితే ఆవు పేడతో చేసిన పిడకల పైన నిప్పంటించి అందులో మాత్రమే పాయసాన్ని తయారు చేసేవారు. ఆ పాయసాన్ని ఎలా తయారు చేసేవారు అంటే స్వచ్ఛమైన ఆవు పాలు, చెరుకు, బెల్లం, కొత్త బెల్లం, కొత్త బియ్యం, ఇక ఆవు నెయ్యి వాడి ప్రసాదాన్ని ఆవు పేడతో చేసినటువంటి పిడకల పైన చాలా నియమనిష్టలతో పద్ధతిగా తయారు చేసేవారు అప్పటి కాలంలో. ఆ ప్రసాదంలో చాలా రుచితో పాటు ఎంతో ఆరోగ్యం, ఔషధ గుణాలు కలిగి ఉండేవి. ఎందుకంటే సూర్యకిరణాలు తగిలే చోటు ఎక్కడైనా ఔషధం ఉంటుంది. సూర్యకిరణాలు తగిలి ఆ యొక్క వంట అనేది చాలా పవిత్రంగాను ఆరోగ్యకరంగాను మారిపోతుంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అందరికీ ఆవు పేడ పిడకలు దొరకకపోవచ్చు, ఆరు బయట అండడం కుదరకపోవచ్చు. ఇక అలా అండడం కుదరకపోయిన వారు కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి కడిగి ఆ తరువాత గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ బొట్లను పెట్టి ఆవు పాలతో ప్రసాదాన్ని నియమనిష్టలతో తయారు చేయాలి. ఇలా చేసినా పర్వాలేదు. ఆ తరువాత ఆ ప్రసాదాన్ని మాత్రం నైవేద్యంగా ఖచ్చితంగా చిక్కుడు ఆకులలో మాత్రమే పెట్టాలి. ఎందుకంటే సూర్య భగవానునికి చిక్కుడు ఆకులు అన్నా చిక్కుడు కాయలు అన్నా చాలా ఇష్టం. ఇక పూర్వకాలంలో అయితే వెండి ప్లేట్లో చిక్కుడు ఆకులను పరిచి ఆ చిక్కుడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టేవారు. ఇక ఇప్పట్లో మాత్రం చిక్కుడు ఆకులు కూడా దొరకని వారు చాలామంది ఉంటారు. అలా చిక్కుడు ఆకులు దొరకని వారు ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఏం చేస్తామో, నైవేద్యాన్ని యథావిధిగా ఎప్పుడు ఎలా పెడతామో అదేవిధంగా పెట్టవచ్చు. కాకపోతే పూజ అనేది తూర్పు దిక్కున ఆరు బయట మాత్రమే చేయాలి. అలానే రేపు చిక్కుడు ఆకుల పైన మనం సూర్య భగవానునికి సంబంధించినటువంటి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 11 ఆకులపైన రాసి వాటిని పూజలో ఉపయోగించాలి. అదేవిధంగా చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి ఆ రథాన్ని కూడా సూర్యభగవానునికి సమర్పించాలి. ఇలా చేస్తే మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఆరోగ్య సమస్యలు అనేవి రావు. ఇక ఈ ప్రసాదాన్ని తయారు చేసే సమయంలో చిక్కుడు పాదు కింద కానీ లేదా చెరుకు గడల కింద కానీ తయారు చేసేవారు పూర్వకాలంలో. ఇలా చేస్తే వారి యొక్క ఐశ్వర్యం తరగదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే రేపు rathasapthami రోజు deepamlo ఏది వేసి వెలిగించాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.